కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లిలో ధృవ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక సర్పంచ్ పొన్నం సునీత అనిల్ గౌడ్ హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. సంస్థ ఎండీ డాక్టర్ శ్రీకర్ ఆధ్వర్యంలో తమ సిబ్బందితో రెండు వందల యాభై మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులను పంపిణీ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. నిరుపేదలకు వైద్య శిబిరం ఓ వరం లాంటిదని సర్పంచ్ పొన్నం సునీత అనిల్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బూడిద కిషన్, వార్డు సభ్యులు బొజ్జ శ్రీనివాస్, సుదగోని పరశురాములు, దరిపల్లి రమ్యశ్రీ, దుర్గం హైమావతి, పోతుగంటి శ్రీనివాస్, నార్ల అశోక్, గుర్రం జగదీష్, ఖమ్మం సుధాకర్, సుదుగోని సతీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన్నెంపల్లి గ్రామంలో ధృవ హాస్పిటల్ వారి సౌజన్యంతో మన్నెంపల్లి గ్రామ ప్రజలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు ఒక రెండు వందల మంది బాధితులు వచ్చి చూపించుకోవడం జరిగింది. వారికి అన్ని రకాల టెస్టులతో పాటు అన్ని రకాల మందులు కూడా ఉచితంగా ఇచ్చి చేయడం జరిగింది. మా కోరిక మేరకు డాక్టర్ సూరా శ్రీకర్ గారు రావడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే గ్రామంలో ఆరోగ్య పరంగా వాళ్ళకు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంకా ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా మన్నెంపల్లి గ్రామ ప్రజల తరపున, మా తరపున, మా వార్డు సభ్యులు, ఉప సర్పంచులు అందరి తరపున ధృవ హాస్పిటల్ వారి సా బృందానికి, డాక్టర్ సూరా శ్రీకర్ గారికి మా యొక్క ధన్యవాదాలు.
డాక్టర్ శ్రీకర్ సూరా, కరీంనగర్లో ధృవ హాస్పిటల్. ఇప్పుడు ఈరోజు మనము మన్నంపల్లిలో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. నా మిత్రుడు మరియు శ్రేయాభిలాషి శ్రీ పొన్నం అనిల్ సునీత గౌడ్ గారు కోరిక మేరకు మనం ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ క్యాంపులో దగ్గర దగ్గర రెండు వందల యాభై మందికి ఉచితంగా వైద్యము అండ్ మందులు ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ క్యాంపులో మనము గుండె పరీక్ష, ఈసీజీ, షుగర్ పరీక్ష, నరాల పరీక్ష, బీపీ, షుగర్ వీటికి సంబంధించి అన్ని ఉచితంగా పరీక్షలు నిర్వహించి దానికి సంబంధించిన మందులు కూడా పేషెంట్లకు ఇవ్వడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీమతి పొన్నం సునీత అనిల్ గౌడ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.